Anxiety భయం కాదది, మన మెదడు మనకు చెప్పే హెచ్చరిక. ఇది ఒక మోటివేషనల్ వీడియో కాదు, గుర్తుంచుకోండి. ఇది మన మనసు భయపడే విధానాన్ని అర్థం చేసుకునేటువంటి ఇంట్రాస్పెక్షన్ జర్నీ. Anxiety అనేది చాలామంది అనుకుంటారు అది రోగం అని, అది కాదు. అది మన బ్రెయిన్ మనకిచ్చేటువంటి వార్నింగ్, కొంచెం నెమ్మదించు అని చెప్తున్నటువంటి సంకేతాలు మనకిస్తున్నటువంటి సందర్భాలు. Hi, this is Srujana Reddy, counselling psychologist. యాక్చువల్గా నేను మీకు ఒక స్టోరీ ద్వారా ట్రై చేస్తాను ఎక్స్ప్లెయిన్ చేయడానికి. రాత్రి ఒక రెండు గంటలు అవుతుంది. శరీరం నిద్రలో ఉన్న మనసు మాత్రం పరుగులు తీస్తుంది, ఏమవుతుందో, ఏదో తప్పు జరుగుతుందేమో అనేసి. ఇది నిజానికి భయం కాదు, ఇది Anxiety. కానీ మనం దాన్ని వీక్నెస్ అని అనుకుంటాం. అసలు ఇది మన బ్రెయిన్ మనల్ని కాపాడేటువంటి సిగ్నల్. సైకాలజీ ప్రకారం Anxiety అనేది ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ అనమాట. అంటే మన బ్రెయిన్లోని అమిగ్దాలా అంటే డేంజర్ని ఒక సెన్స్ చేస్తే మన హృదయము వేగంగా కొట్టుకుంటుంది, చెమట పడుతుంది, బ్రీత్ అనేది వేగం అయిపోతూ ఉంటుంది. ఇది మనల్ని రక్షించడానికి వచ్చినటువంటి సిస్టమ్. కానీ డేంజర్ లేకున్నా కూడా బ్రెయిన్ అలర్ట్ అయిపోతే అప్పుడు Anxiety డిజార్డర్ రూపం అనేది దాలుస్తూ ఉంటుంది. అంటే Anxiety అనేది ఇక్కడ భయం కాదు, అది మనకిచ్చేటువంటి సిగ్నల్ అనమాట. అది మనం గమనించాలి. దీన్ని ఎమోషనల్ యాంగిల్లో చూస్తే చిన్నప్పుడు మనతో ఎవరన్నా కోపంగా మాట్లాడితే మనలో ఒక భయం మొదలవుతుంది. ఆ ఫీలింగ్ మనతోటే స్లో స్లోగా భయం పెరిగి పెద్దదవుతుంది. ఇప్పుడు ఏదైనా న్యూ సిచ్యువేషన్ వస్తే అదే ఫియర్ తిరిగి మెలకువ అయిపోతుంది, మెలకువలోకి వస్తుంది. అంటే Anxiety అంటే ఇప్పుడే ఏదైనా తప్పు జరుగుతుందేమో అన్నటువంటి ఇన్సైడ్ పానిక్. మనలో past fear plus future imagination రెండు కలిసి ప్రజెంట్ని దెబ్బతీస్తాయన్నమాట. అందుకే కొందరికి క్రౌడ్లో కూడా బ్రీతింగ్ కష్టం అవుతూ ఉంటుంది. ఎవ్వరు అటాక్ చేయకపోయినా మన బాడీ వెంటనే రియాక్షన్ ఉంటుంది. ఎందుకంటే బ్యాటిల్ అనేది బయట జరగట్లేదు, మన లోపల లోపలనే జరుగుతూ ఉంటుంది అనమాట. దీన్ని సోషల్ ఆస్పెక్ట్లో చూద్దాం. మన సొసైటీలో భయపడ్డామంటే బలహీనత బలహీనతగా చూస్తారు. ఇంత చిన్న విషయంలో టెన్షన్ వస్తుందా నీకు అని, చిన్న మ్యాటర్ రా బాబు, దాన్ని వదిలేయి, ఎందుకు అలా పట్టుకొని వేలాడుతున్నావు అనేసి. అలా మనం మన యాంగ్జైటీని మనమే దాచిపెడుతూ ఉంటాం. అది నెమ్మది నెమ్మదిగా గ్రో అవుతూ ఉంటుంది, సైలెంట్గా చాలా సఫర్ అవుతూ వెళ్తూ ఉంటుంది. కానీ బయట ప్రతి ఒక్కరితోటి స్మైల్స్. ఇదే ఇప్పుడున్నటువంటి మోడర్న్ మాస్క్. I'm fine, నాకేం కాలేదు, నాకేం జరగలేదు. మనకు స్ట్రెస్ గురించి చెప్పేటువంటి కల్చర్ ఉంది, కానీ పీస్ గురించి మాట్లాడేటువంటి కల్చర్ లేదు. దీన్ని మనం మనం ఒక కేస్ స్టడీలో, కేస్ స్టోరీలో చూద్దాం. ఒక స్టూడెంట్ ప్రజెంటేషన్ కన్నా ముందు, తను వెళ్ళడానికన్నా ముందు చాలా చేతులు వణికిపోతున్నాయి. తను అనుకుంటాడు నాకు స్టేజ్ ఫియర్ ఉంది అని. కానీ నిజానికి అది అక్కడ ఫియర్ కాదు, బ్రెయిన్ అనేది అలర్ట్ చేస్తుంది. అంటే మన బ్రెయిన్ డేంజర్ని అను డేంజర్ అని అని అనుకునేటువంటి ప్రతిసారి అడ్రినలైన్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇది ఫిజికల్ రియాక్షన్. సిగ్నల్ అర్థం చేసుకుంటే మనకి పీస్, లేదా దాన్ని ఇగ్నోర్ చేసామనుకోండి ఇమీడియట్గా పానిక్ అటాక్ అవుతూ ఉంటుంది అనమాట. Anxiety అనేది మనల్ని ఇక్కడ భయపెట్టేది కాదు, మనల్ని మనం స్లోగా చేసుకోమని అడిగేటువంటి ఎమోషనల్ లాంగ్వేజ్ అది.
దీనికి హీలింగ్ ఎలా అంటే హీలింగ్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ దానికి పేరు పెట్టాలి. ఇది Anxiety, అవును ఇది నాకు శత్రువు కాదు, ఇది నాకు బ్రెయిన్కి అలర్ట్ చేస్తుంది అని. స్లోగా నిదానంగా బ్రీత్ తీసుకోండి. Four seconds exhale, six seconds exhale చేయండి. మీ చుట్టుపక్కల ఒకసారి చూడండి, దాన్ని ఫీల్ అవ్వండి, నోటీస్ చేయండి, ప్రజెంట్ the moment. రాసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. రాసుకోవడం ఎవరినైనా సరే దాని గురించి మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్. యాంగ్జైటీని ఇక్కడ కంట్రోల్ చేయడం కాదు, దాని మీనింగ్ అంటే దాన్ని అర్థం చేసుకోవడమే ఇక్కడ హీలింగ్ కిందకి వస్తుంది. దీన్ని మనం ఎమోషనల్ క్లోజర్గా చూస్తే Anxiety ఉన్నటువంటి మనిషి ఎక్కడ కూడా బలహీనుడేం కాదు. అతను ఎక్కువగా అనుభవించే, ఎక్కువగా అబ్జర్వ్ చేసేటువంటి మనిషి అన్నమాట. అతనిలో సెన్సిటివిటీ ఎక్కువగా ఉంటుంది. అదేం డిఫెక్ట్ కాదు కదా, అది చాలా డీప్ డెప్త్లో ఉంటుంది. సో నీ హార్ట్ అనేది వేగంగా కొడుతున్నప్పుడు, కొట్టుకుంటున్నప్పుడు దాన్ని ఫైట్ చేయకు దాంతో. అది ఏం చెప్తుందో విను. నీ బ్రెయిన్ ఏం చెప్తుంది ఏంటంటే you are scared because you care అనేది చెప్తుంది అనమాట. దాన్ని మనం అనాలిసిస్ చేసుకొని అర్థం చేసుకోవాలి. భయాన్ని దాచిపెట్టకండి, దాన్ని అర్థం చేసుకోవడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. నమస్కారం.